జూబ్లీ హిల్స్ బరిలో కాంగ్రెస్ తరపున మేయర్ విజయలక్ష్మి. ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టిన అధిష్టానం అగ్రనాయకుల మధ్య చర్చ. బీఆర్ఎస్ మహిళా అభ్యర్థికి ధీటుగా రంగంలోకి దింపాలని ఆలోచన. ఇక్కడ ఒకటి ఏంటంటే, వాస్తవానికి ఈమె కంటే కూడా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే ఫిరోజ్ ఖాన్కి ఇవ్వాలి. ఫిరోజ్ ఖాన్ పార్టీ ఎప్పటి నుంచో కష్టాలలో ఉన్న ఆ పార్టీ గురించే ఉన్నాడు. పార్టీ గురించి ప్రతిసారి నోరు లేపి నోరు లేవనెత్తి మాట్లాడేది. ఎక్కడనైనా ఎక్కడనైనా సోషల్ మీడియాలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ఎక్కడనైనా పార్టీ గురించి అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కష్టపడుకుంటూనే వస్తున్నాడు. అధికారంలో లేదు పార్టీ అని కూడా కాదు, అధికారంలో లేకున్నా కానీ పార్టీ జెండా వదలలే. అటువంటి వాళ్ళని గౌరవించాలి మనం. పార్టీ కోసం కష్టపడి పార్టీ కేడర్ని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళని గౌరవించాలి. ఇప్పుడు ఈమె ఉన్నది బీఆర్ఎస్లో ఉండే బీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఇళ్ళకి వచ్చింది. ఈమెకు టికెట్ ఇవ్వడం కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని గుర్తించాలి. ఇక బయట నుంచి వచ్చిన వాళ్ళకు మీరే అధిష్టానమే ఇట్లనే పిలిచిస్తే మరి ఇక ఫస్ట్ నుంచి కూడా పార్టీలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆయన ఓడిపోయిండు, ఇచ్చినాం ఓడిపోయిండు అంటే ఓడిపోతారు, గెలిపోవటం సహజం. అక్కడ అక్కడ గెలిచే సీటు కాదు అది. అయినా ఫైట్ ఇస్తూనే ఉన్నాడు, నాలుగు సార్ల ఓటమి చెందుతూనే ఉన్నాడు. అట్లాగే ఆ ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవిస్తే జర బాగుంటుండే, ఆ ఎమ్మెల్సీ కూడా దక్కకపోయే. కాకపోతే ఇప్పుడు జూబ్లీహిల్స్ టికెట్ అన్ని ఇచ్చి ఆయనకు కొంచెము ప్రాధాన్యత ఇస్తే యువత కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది.